హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Like Sowmya's Vlogs and one more mini vlog అండి. అరుణాచలం ఫ్యామిలీతో కలిసి వెళ్ళాము. అలాగే నైట్ టైము మేము గిరి ప్రదక్షిణ కూడా చేయడం జరిగింది. ఎంత అద్భుతంగా ఉందంటే, నేను చాలా వరకు యూట్యూబ్లో, ఇన్స్టాలో చూశాను, కానీ వాళ్ళు చెప్పే ఫీలింగ్ నిజంగా ఎక్స్పీరియన్స్ అవుతేనే మనకు ఆ ఫీలింగ్ అనేది తెలుస్తుంది. ఎంత అద్భుతమో నిజంగా. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ జీవితంలో చూడాల్సిన ఆలయం అన్నమాట. కంపల్సరీ ఇక్కడికి వెళ్తే గిరి ప్రదర్శన చేసేటట్లయితేనే వెళ్ళండి. ఒక దర్శనానికి మాత్రం కాకుండా ఎంత అద్భుతంగా అనిపిస్తుందంటే మీ లైఫ్లో ఒక మంచి అనుభూతిని అయితే కంపల్సరీ పొందుతారు. అండ్ దర్శనం కూడా మాకు చాలా బాగా జరిగింది. నాకైతే తిరుమలలో వెంకటేశ్వర స్వామిని ఎంతసేపు చూసినా బయటకు వస్తే ప్రతి ఒక్కరు మర్చిపోతారు, నిజమా? నాకు కూడా అదైతే ఈ టెంపుల్లో కూడా అలా అనిపించింది. నేను మోస్ట్లీ ఫైవ్ మినిట్స్ చూశాను దేవుని, బట్ బయటకు వస్తేనే గుర్తులేరనమాట. అంత అద్భుతమైన టెంపుల్, మీరందరూ కూడా కంపల్సరీ చూడాలి.